గురుదేవులు జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచించినటువంటి ప్రపంచ పదులు. విధికి నీవు శిరసొగ్గితే విరుగుతుంది వెచ్చని రక్తం. విధికి నీవు శిరసొగ్గితే విరుగుతుంది వెచ్చని రక్తం. సిరికి నీవు మనసొగ్గితే మరుగుతుంది ఆరని స్వార్థం. పుట్టిందెందుకో తలని తట్టి తెలుసుకుంటే చాలు. పుట్టిందెందుకో తలను తట్టి తెలుసుకుంటే చాలు. ఉత్త అరుపులోనైనా ఒలుకుతుంది చిక్కని అర్థం. వల్ల కాటిలోనైనా పలుకుతుంది పచ్చని గీతం. పుట్టిందెందుకో తలను తట్టి తెలుసుకుంటే చాలు. మన జీవితం యొక్క సార్థకం గురించి తెలియజేసే అపురూపమైన పద్యం ఇది.